Welcome to tarot divine messages 1. Dear viewers, మీ పూర్వీకులు యుగాది సందర్భంగా, నూతన సంవత్సర సందర్భంగా మీకు ఒక 7 విషయాలు చెప్పాలనుకుంటున్నారు. అది ఏంటిది అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ యొక్క పూర్వీకులు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీకు చెప్పాలనుకున్న 7 విషయాలు. బాటమ్ ఆఫ్ the deck ఏంటంటే, ఈ సంవత్సరంలో మీ పనిని కానీ, మిమ్మల్ని కానీ, మీ వాళ్ళని కానీ ఎవ్వరూ పక్కకి తప్పించలేరండి, ఓకేనా? మొదటిది వచ్చి ఏంటి అంటే హ్యాపీ ఎండింగ్ పక్కా. ఈ సంవత్సరంలో ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కట్టుకొని తీరుతారు. ఎలాంటి బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మ్యారేజెస్ మ్యాచెస్ చూస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా మ్యారేజ్ అయ్యి తీరుతుందండి, ఓకేనా? మొదటి విషయంలో ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంజిల్? మీరు ఏ విషయంలోనే కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. అది మ్యారేజ్ విషయంలో అయి ఉండొచ్చు, ఇల్లు కట్టుకునే విషయంలో అయి ఉండొచ్చు, కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు అని చెప్తున్నారండి క్లియర్గా. రెండో విషయం వచ్చేసరికి జడ్జిమెంట్. ఎవరైతే మీకు రావాల్సిన మనీని రాకుండా చేయాలని చూస్తున్నారో, మీ చేతుల దగ్గరికి వచ్చే మనీని ఆపడానికి చూస్తున్నారో వాళ్ళకి స్ట్రాంగ్గా ఏంజిల్ ఏమని చెప్తున్నారంటే జడ్జిమెంట్ ఇచ్చారు. ఖచ్చితంగా ఇన్స్టెంట్గా వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించేస్తారు. సో మీకు రావాల్సిన మనీ విషయంలో, చేసుకోవాల్సిన పని విషయంలో ఎకనామికల్గా అడ్డొస్తున్న వాళ్ళ గురించి మీరు అస్సలు బాధపడొద్దు, బెంగపడాల్సిన అవసరం లేదండి. మూడో విషయం వచ్చేసరికి ఎవరైతే ఒక పర్సన్ ఉన్నారో, ఎవరైతే మీ లైఫ్ని ఫుల్గా మిమ్మల్ని లీడ్ చేయకుండా ఆపడానికి ప్రయత్నిస్తున్నారో ఆ పర్సన్ని లైఫే ఈ సంవత్సరంలో తలకిందులైపోతుందండి. డార్క్ ఎనర్జీస్ చేస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళ పర్సనే ఇక కనిపించరు మీకు, మీ లైఫ్లో ఉండరు శాశ్వతంగా. ఈ సంవత్సరమే చివరి సంవత్సరం, ఓకేనా? అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఏంటంటే జస్ట్ ప్రొజెక్షన్స్లో ఉంచడానికి, భ్రమలో ఉంచడానికి, అదైపోతుంది ఇదైపోతుందని. మీరు ఈ మెడిటేషన్ వ్యూలో ఉన్నారు, ఈ విధంగా ఉన్నారు మీరు. మిమ్మల్ని ఇంత పీస్ఫుల్గా ఉన్న మిమ్మల్ని ఈ విధంగా లేనిపోయిన ఒక భ్రమలలో ఉంచడానికి ప్రయత్నిస్తున్నారంట. అదేది నిజం కాదు. మిమ్మల్ని ఏ విధంగా కూడా బాధ పెట్టరు. వాళ్ళు ఎన్ని అవకాశాలు వెతుకున్నా ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టరు అని చెప్పి మీ పూర్వీకులు చెప్తున్నారండి. బాధ పెట్టలేరు అని చెప్తున్నారు. ఇది కన్ఫర్మేషన్ అండి, ఓకేనా? Future reading and present future, దానికి సొల్యూషన్ ఏంటి వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి ఏంజిల్ గైడెన్స్ ద్వారా నేను వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మీకు చెప్తున్నానండి, ఓకేనా? ఇంకోటి బ్యాలెన్స్, పార్ట్నర్షిప్లో బ్యాలెన్స్. దీని అర్థం ఏంటి ఏంజిల్? ఓకే, టాక్సిక్ పార్ట్నర్ అండి. ఎవరైతే మ్యారీడ్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు టాక్సిక్ పార్ట్నర్ అంటే వాళ్ళు ఎదుగుదలను చూడలేని వాళ్ళు. ఏ విషయం మిమ్మల్ని ఏంటంటే మీరు కొత్తగా ఆలోచించకుండా, కొత్త దాని వైపు వెళ్లకుండా, అలాగే మీరు చేయాలనుకున్న పని చేయనివ్వకుండా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారంట. ఆ పని జరగదు అని చెప్పి క్లియర్గా చెప్తున్నారండి. వాళ్ళు మీరు అనుకున్న పనిని ఆపలేరు అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. ఓకేనా? 10 of Pentacles, 10 of Pentacles. Sixth ఏంటి ఏంజిల్? సిక్స్త్ ఏంటి? మన కలెక్టివ్ యొక్క పూర్వీకులు మన కలెక్టివ్కి చెప్పాలనుకుంది. 10 of Pentacles, 10 of Pentacles అంటే ఏంటి ఏంజిల్? ఎవరైతే డబ్బుల కోసం ఇదంతా చేస్తున్నారో, ఎవరైతే మీ వెనుక డబ్బులకి కకుర్తిపడి మీరు లైఫ్లో ముందుకెళ్లకుండా ఆపడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళు డివైన్ గైడెన్స్కి అగేనిస్ట్గా వెళ్తున్నారండి. డివైన్కి, యూనివర్స్కి, నేచర్కి అగేనిస్ట్గా వెళ్తున్నారు, వ్యతిరేకంగా వెళ్తున్నారు. కాబట్టి వారు జీవితంలో ఎప్పటికీ సక్సెస్ అవ్వలేరు. ఓకేనా? వాళ్ళు డివైన్కి ఆపోజిషన్లో వెళ్తున్నారు. సో అలాంటి వారిని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఎవరైతే డబ్బులు ఇచ్చి మీ వెనకాల మీకు తెలియకుండా గోతులు తవ్వుతున్నారో వాళ్ళని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళని డివైన్కి అప్పచెప్పేయండి, వాళ్ళు కర్మలు చేస్తున్నారు అని చెప్పి మీ పూర్వీకులు చెప్తున్నారండి. ఓకేనా? ఇంకోటి 3 of Swords, heart break. Angel, దీనికి అర్థం ఏంటి? 3 of Swords, heart break. Angel please చెప్పండి, దీనికి అర్థం ఏంటి? ఎవరైతే మీ పర్సనల్ లైఫ్ని మీకు లేకుండా చేయాలని అనుకుంటున్నారో పార్టిసిపేట్ చేసి కుట్రలు పన్ని ఒక నలుగురు, 4 is a significant అండి. మీరు లైఫ్లో ముందుకెళ్లకుండా చేయాలని ఒక భ్రమలో ఉంచడానికి ట్రై చేస్తున్నారు. భ్రమలో ఉంచి ఏదో అయిపోయింది అని మిమ్మల్ని ఏడిపించడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చేయలేరు. Double confirmation. Yes, వాళ్ళు మీతో గొడవ పడదామని చూస్తున్నారంటండి. గొడవ పడదామని చూస్తారంట ఒక నలుగురు వ్యక్తులు. ఓకేనా? బట్ వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టలేరండి. కన్ఫర్మేషన్ ఏంజిల్. మీరు వాటన్నిటిని వావ్ సూపర్. రీబర్త్, మీరు మళ్ళీ మళ్ళీ ఇంకో పునర్జన్మ ఎత్తేసారండి ఆల్రెడీ. వీళ్ళ చెత్తనంతా పక్కకు తోసేసి మీరు ఆల్రెడీ ఇంకో జన్మ ఎత్తేసారు. ఓకేనా? ఇంక ఇప్పుడు వాళ్ళతో ఫైట్ చేయడానికి ఏం లేదు, మీరు అన్నీ దాటుకొని వచ్చినాయే. వాళ్ళు ఏమన్నా చేసుకొని పక్కకు గెంటేసి మీ పాతను మాత్రం, మీ పనిని మాత్రం మీరు ఆపద్దు. ఓకేనా? న్యూ బర్త్ అండి, న్యూ బర్త్. ఓకేనా? న్యూ బిగినింగ్ అనేది ఖచ్చితం అండి. మీరు ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నారో, బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, ఇల్లు కావచ్చు, ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మొదలు పెడతారు అండ్ పూర్తి కూడా చేస్తారు అని చెప్పి మీ పూర్వీకులు మీకు చెప్తున్నారండి. ఓకేనా? ఈ విషయంలో గ్రాటిట్యూడ్ చూపించండి మీ పూర్వీకులకి. అండ్ అమావాస్య అప్పుడు లేదా మీ ఇంట్లో ఫోటో ఉంటే దీపం పెట్టడమో, లేదా మీ పూర్వీకుల పేరు చెప్పి ఇంట్లో కొబ్బరికాయ కొట్టడం లాంటివి చేయండి. అండ్ సంవత్సరానికి ఒకసారి అయినా సరే మీ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు మీద తువాల, అలాగే లింగి పంచి ఇస్తారు కదండి, బట్టలు పెడతారు కదా, మూలన బట్టలు పెడతారు కదా పెద్దవాళ్ళకి. సో వాళ్ళకి ఏంటి అంటే ఒక జత బట్టలు పెట్టి వాళ్ళు మీరు ఉతికేసిన తర్వాత మీరు ఉపయోగించుకోవడం కానీ, లేదంటే వాళ్ళకి పంతులకు కానీ బ్రాహ్మణులకు కానీ, లేదా వేరే ఉన్న వస్త్రాలు రోడ్ల మీద ఉంటారు కదండి వేరే వేరే వాళ్ళు, సో వాళ్ళకి అవసరంలో ఉన్న వాళ్ళకి దానం చేయడం కానీ ఇలాంటివి చేయండి, ఓకేనా? దానివల్ల ఏంటంటే మీ పూర్వీకులకు అవి అందుతాయండి, వాళ్ళు కూడా సంతృప్తి చెందుతారు. దానివల్ల చాలా పనులు అంటే చాలా పనులు విఘ్నాలు లేకుండా జరుగుతాయి. మన పనులలో మన ఎదుగుదలలో మనకి ఖచ్చితంగా పూర్వీకులు యొక్క ఆశీర్వాదాలు ఉండి తీరాలండి, సరేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోకపోతే ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా ఏదైనా టాపిక్ మీద రీడింగ్స్ కావాలంటే కామెంట్ చేయడం మర్చిపోద్దండి. ఆ టాపిక్స్ మీద నేను రీడింగ్స్ చేస్తాను, ఓకేనా? పర్సనల్ రీడింగ్ కోసం డైరెక్ట్గా WhatsApp చేయండి. స్టోర్లో డీటెయిల్స్ ఉన్నాయండి, ప్రైస్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చానండి, చెక్ చేయండి. Thank you for watching.